అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, ఒక క్లాస్ టీచరు క్లాస్లోకి ఎంటర్ అవుతోందిటండి. ఎంటర్ అవుతూ ఉంటే ఒక స్టూడెంట్ కొత్త బట్టలు వేసుకొని పరిగెట్టుకుంటూ వచ్చాట. వచ్చి, టీచర్ టీచర్ ఇవాళ నా బర్త్డే, ఇదిగోండి చాక్లెట్స్ తీసుకోండి అని ఇచ్చాట. ఇస్తే హ్యాపీ బర్త్డే బాబు అని చెప్పి ఆవిడ క్లాస్లోకి వచ్చి, ఏంటి మీ పేరెంట్స్ నీ బర్త్డేకి ఏంటి ఏంటి స్పెషల్ ఇవాళ అని చెప్పి అడిగించండి. అడిగితే మా పేరెంట్స్ నాకు ఒక రిస్ట్ వాచ్ కొనిచ్చారండి, ఇదిగోండి అని చూపించాట. అయితే గుడ్, బాగుంది, వెరీ గుడ్ అని చెప్పి కూర్చోండి అని చెప్పి లెసన్ స్టార్ట్ చేసిందటండి. లెసన్ మధ్యలో ఆ అబ్బాయి లేచి, టీచర్ నా వాచ్ పోయింది, ఎవరో తీసేశారండి అని చెప్పి అన్నట్ట. అంటే లెసన్ కం కంప్లీట్ అవ్వని అయ్యాక లాస్ట్ టెన్ మినిట్స్లో నేను చూస్తానులే కూర్చోవందిట. సరే ఆ అబ్బాయి కూర్చున్నట్ట. ఆ లెసన్ అయిపోయాక లాస్ట్ టెన్ మినిట్స్, పిల్లలు మనం ఒక గేమ్ ఆడదాము, మీరందరూ కళ్ళు మూసుకోవాలి, ఎవరైనా కళ్ళు తెరిచారా దెబ్బలు పడతాయి, అందరూ కళ్ళు మూసుకోండి అని చెప్పించారు. సరే అని చెప్పి అందరూ కళ్ళు మూసుకున్నారట. అప్పుడు టీచర్ ఒక్కొక్కళ్ళ దగ్గరికి వచ్చి వెతికిందటండి. వెతికితే వాచ్ దొరికిందట. దొరికాక ఆ వాచ్ తీసుకొచ్చి, ఇదిగోరా నీ వాచ్ దొరికింది అని చెప్పి ఆ అబ్బాయికి ఇచ్చేసింది. ఇస్తే ఆ అబ్బాయి అడిగట, ఎవరు తీశారండి అని అడిగారట. అడిగితే ఎవరు తీస్తే నీకెందుకురా, నీ వాచ్ నీకు వచ్చింది కదా అని చెప్పి ఆవిడ క్లాస్ అయిపోయాక వెళ్ళిపోయిందండి. ఇది జరిగిన ఒక ఇరవై ఏళ్ళకి ఒక district D I G, district inspector of inspector general అనుకుంటానండి, ఆయన ఆ టీచర్ ఇంటికి వచ్చాటండి. వచ్చి, మేడం చిన్నప్పుడు క్లాసులో ఆ వాచి దొంగిలించింది నేనే, కానీ మీరు నా పేరు బయట పెట్టకుండా నా పరువు కాపాడారు. మీరు ఆ రోజు కనుక నేనే తీశానని చెప్పుంటే కనుక నేను ఇప్పుడు పెద్ద దొంగనయ్యేవాడిని. మీరు ఆ రోజు నా నేను తీసింది దా చెప్పకుండా దాచిపెట్టడం వల్ల ఈరోజు నేను దొంగల్ని పట్టే పోలీసుని అయ్యాను మేడం, అదంతా ఇదంతా మీ చలవే మేడం అని చెప్పి ఆ టీచర్కి నమస్కారం చేశాటండి. టీచర్స్ అంటే అలా ఉండాలండి. స్టూడెంట్స్ చేసిన తప్పుల్ని బయట పెట్టకుండా వాళ్ళని, అదే కనుక ఆవిడ ఆ అబ్బాయి తీశాడని చెప్పుంటే ఇంకా క్లాస్లో అందరూ వాడు దొంగ దొంగ అని చెప్పి ఆ అబ్బాయిని చాలా ఇన్సల్ట్ చేసి ఇంకా ఆ అబ్బాయి నిజంగా దొంగ అయిపోయేవాడండి. కానీ ఆవిడ అలా దాచిపెట్టడం వల్ల ఆ అబ్బాయి పెద్ద పోలీసు ఆఫీసర్ అయ్యాటండి. అదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు.